చూపించి నిన్ను పంపించద్దామనుకుంటున్నారు కానీ గడియారాలు ఏమైపోయేంత క్రమశిక్షణతో ఉంటామని నేను ఊహించలేదు అయిపోయింది అయిపోయింది ఏమీ అనుకో పెద్దవారు మీరు టైం చెప్పేది పాటించమనే కదండి రానని ఎలా అనుకుంటారు వస్తాను క్షమించండి ఇక రాను పాపం వెళ్ళిపోతున్నాడయ్యా సినిమాల్లో నిలబడతాడు అనుకున్నాను చూస్తూ బ్రదర్ తొందరపడుతున్నావేమో ఇంకోసారి ఆలోచించకూడదు ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు నేను ఖచ్చితంగా ఉంటాను అందరూ అలాగే ఉండాలనుకుంటాను ఈ జాబు సుబ్బారావు గారికి బ్రదర్ గారి మీద కోపాన్ని సుబ్బారావు ఎలా మాత్రం ఏం చేశారు రెండు నెలలు సినిమా తీస్తా ఉన్నారు వచ్చి ఎనిమిది నెలలు అయింది నా వాళ్ళ గురించి కూడా ఆలోచించాలిగా ప్రకాశ్రావు ఆ జాబు సుబ్బారావు గారికి నువ్వు కూడా వెళ్ళిపోతాం అనుకోలేదు వెనకడుగు నా రక్తంలో లేదు ముందడుగు వేయడానికి ఈ దారి నచ్చలేదు రా పాప ఇక్కడ కూర్చోదు కానీ రా మంచిదయ్యా ఎందాకా ప్రయాణం బెజబాట రాత్ర వెళ్ళిపోయి రాత్రి అనకా సార్ యోగాన్ నా సినిమా ఆలస్యం అయ్యేటప్పటికీ నీకు కూడా నేను అలసైపోయానయ్యా నేను అలదర్థం గురించి అది ఆత్మాభిమానము అహంకారం నాకు అర్థం కావట్లేదయ్యా సార్ రండి తాంగ సిద్ధంగా ఉంది నెల నిన్న మనిషి చేత ప్రయాణం చేస్తారా త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్ళండి వెళ్ళండి అనియా పాపం మా కోసం మీరు కూడా బండి దిగేశారు ఏ పని మీద వెళ్తున్నారు ఏమో పర్లేదు చెల్లెమ్మ నేను రాత్రి బండికి వెళ్తాను జాగ్రత్త ఎక్కడికి ఎక్కడికి వెళ్ళలేది అదేంటండి రాను రుత్తరం రాజాకా రాశారా బోడుతురాం నువ్వు నా హీరోవే హీరో బండి మీద సంతకం కూడా తీసావు మర్చిపోకం ఇక్కడ పద్ధతులు ఏమి నాకు నీ నేను నిలబెడుతున్నాయా నీ సినిమాను చూడాలనే ఆ పుట్టపాయ బిడ్డ నేను ఆపేటయా నువ్వు పెద్ద హీరో అవుతావా డబ్బు సర్దుబాటే షూటింగ్ చేస్తావా జయంత్ నువ్వు ఎద్దుతో ఫైట్ చేస్తున్నావు దాని కొమ్ములు వంచడానికి ప్రయత్నిస్తున్నావు ఇది ఎద్దు కొంచెం పైకెత్తండయ్యా ఇది కొమ్ములు రామరావ్ రెడీ రోల్ కెమెరా రోలింగ్ సార్ యాక్షన్ యాక్షన్ రామరావ్ రమరావ్ కెమెరా తిరుగుతోంది అయ్యా రామారావు యాక్షన్ ఎద్దు నుంచు ఎద్దు లేకుండా ఫైట్ ఎలా అండి రామరావ్ నువ్వు ఎద్దుతో ఫైట్ చేయక్కర్లేదయ్యా దానికి టూప్ నువ్వు క్లోజ్అప్ లో ఫైట్ చేస్తే చాలు నువ్వు బా వాడవడు అడుగు వాడు మోసం సినిమాలో యుద్ధాలన్నీ ఇలానే చేస్తారా లేక నిజంగా చేస్తారా అలా చేస్తే జనాన్ని దగ్గర చేయడమే అవుతుంది నేను నిజంగా చేస్తాను దాన్ని తెప్పించండి దేన్ని ఎద్దుని ఏంటి దాంతో ఫైట్ చేస్తావా ఎగతాడనుకున్నావా బ్రదరు ఒక్కసారి దాని వాటం చూసావా ఎత్తి కుదేస్తుంది రైతు బిడ్డను ఆ మాత్రం ఎందుకు భయపడితే హీరోని ఎలా అవుతాను తెప్పించండి తెప్పించండి రామారావు నీ ముండితల నీదే గాని చెప్పిన మాట వినవుగా సరేనా నేను కదా పోటీ లేదనుకున్నాను గట్టి పోటీ దొరికిందే ఈ సినిమాలో నువ్వు మాత్రమే హీరో కాదు నేను కూడా నన్ను నాగేశ్వరావు అంటారు మీరు మీ బాలరాజు నేను నా తమ్ముడు మూడు సార్లు చూసాం భేష్ ఇంతకీ ఏ ఊరు మంది గుడివాడి పక్కనూరు హోసోస్ మంది అక్కడే గుడివాడికి అటు పక్కన వెంకటరాగపురం చెయ్యి విరిగినట్టుందే డైరెక్టర్ గారు మీరైనా కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి కదండి ఏంటి ఆయన జంతువుల మీద కడుతుంటే మేము జాగ్రత్తగా తీసుకోవాలా అప్పటికి నేను కట్టు కట్టు అంటూనే ఉన్నాను నాగేశ్వరరావు ఇతనికి కట్టు కట్టు అంటే కొట్టు కొట్టు అని వినిపిస్తుందండి మరే మన దేశంలో అయితే అందరినీ బాధపడేశాడు ఆ షూటింగ్ చేద్దామా ముందు ఆస్పత్రికి వెళ్దాం బ్రదర్ అన్నదాతా సుఖీభవ నీ భోజనం టికెట్ వల్ల మా రోజు గడిచింది ఇందా చెట్టిఆర్ కిళ్ళి ఇప్పుడు వద్దులే బ్రదర్ కొంచెం గడుపు తిప్పుతుంది అదేమిటోయ్ నువ్వు ఇంకా భోజనం చేయలేదు తమ్ముడు నీ కోసం ఎవరు వచ్చారు తమ్ముడు అనయ్య ఇక్కడేంటి ఏమైంది అది షూటింగ్ లో ఎద్దు మీదకి వెళ్తే ఎత్తి కుదేసింది ఇప్పుడు ఎక్కడ ఉంది అది ఏంటి ఎద్దా అన్నక్క తగ్గ తమ్ముడువే సున్నుండలు కజ్జికాయలు కారపూస ముగ్గురం రోజు పోటీ పడే ఆ మడత మంచం నువ్వు ఉన్నాడు నీదే బ్రదర్ తిన్నారంటే తంత మొత్తం అన్నయ్యకు ఇంట్లో అందరు ఎలా ఉన్నారు నువ్వు బాగుంటే బాగుంటారు ఈ విషయం తెలిస్తే ఇంకేముంటారు ఇందా వదిన నీకు ఉత్తరం రాసింది సరే లోపలికి వెళ్ళి స్నానం చేయి బయటికి వెళ్ళి చేద్దాం బావకి రామతారకం రాయినది నీకక్కడ ఏ లోటు లేదని భావిస్తున్నాను నువ్వు అనుకున్నది నెరవేరాలని కృష్ణమ్మని దుర్గమ్మని రోజు అడుగుతూనే ఉన్నాను మా గురించి దిగులు పడకు నిన్న మన రామకృష్ణుడికి సుస్థిగా ఉంటే ఆచార్య గారి దగ్గర చూపించాను మూతతో మూడు సార్లు ఇమ్మని మందుని ఇచ్చారు ఇప్పుడు బానే ఏడుస్తున్నాడు నువ్వు ఎప్పుడొస్తావా అని పక్కింటి తెగ దగ్గ అడుగుతోంది ఎందుకో బోధపట్టం లేదు రేపు మాపు అనుకుంటున్నాను నన్ను త్వరగా సినిమాకి సింహం తీసుకెళ్ళి బాబా నీతో కలిసి నేను చూడాలని ఉంది ఆరోగ్యం జాగ్రత్త ఇట్లు నీ లేదు కొంచెం కళ్ళు తిరిగి నువ్వు వెళ్ళి ఎన్ని రోజుల నుంచి ఏమిటి ఆకలి నువ్వు చెప్పకపోతే నేను చచ్చినట్టే నాలుగు రోజులు పస్తులుంటే ప్రణయం వస్తుందా మా సుబ్బారావు గారికి డబ్బు కుదరలేదు కుదరగానే ఇస్తారు మరెప్పుడు దాకా లే వెళ్దాం నువ్వు ఇంకా ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉంటానికి వచ్చేది అడుగు తీసేది లేదు రైతు పెట్టవి రిజిస్టార్ది అన్ని వదులుకొని సినిమాల కోసం వచ్చేసావు అన్నం కూడా మానేస్తే ఎలా బతుకుతా ఉన్నాయా ఈ విషయం తెలిస్తే అమ్మ నాన్న అల్లాడిపోతారు వదిన బ్రతకతో ఇదంతా వాళ్ళ కోసమే తమ్ముడు గాయం నయం మళ్ళీ షూటింగ్ వెళ్ళచ్చు ఏ సమస్య ఉండదు ఈసారి ఎద్దుని నేనే కుదేస్తా అయితే నేను కూడా ఇంకా పెద్దవాడు వెళ్ళను నిన్ను చూసుకుంటూ నీతోనే ఉంటాను అది కాదు రామారావు ఏమిటయ్యా ఇది నీ భోజనం టికెట్లు మాకు ఇచ్చామనుకున్నాం మా ఆకలి నువ్వు తీసుకున్నావు అనుకోలేదు నీ వ్యక్తిత్వం చాలా గొప్పది బ్రదర్ ఈ లంకడానికి కారణం మీరనమాట తిప్పుకుంటూ వెళ్ళి తేపుకుంటూ రావటమే కానీ ఈ మనిషి తిన్నాడో లేదో కూడా తెలుసుకోరు అనమాట వీళ్ళు నాకు ఆశ్రయం ఇచ్చిన మిత్రులు అయితే ఈ భోజనం టికెట్లు తినేస్తారా బ్రదరు చేసిన మంచి ఊరికే పోదు ఈ భోజనాల టికెట్లకు బదులు మీ అన్నయ్యకి బోల్డ్ టికెట్లు తెగుతాయి ఓపిక పట్టు మరే మరే అన్నయ్య నువ్వు చాలా కేతిగాలి మధ్యలో ఉంటున్నావు జాగ్రత్త నాలుగు సినిమాలు రెండు సంవత్సరాల కాంట్రాక్ట్ మొదటి సంవత్సరం నెలకు ఐదు వందలు సినిమాకు ఐదు వేలు రెండో సంవత్సరం నెలకు ఏడు వందల యాభై సినిమాకి ఏడు వేల ఐదు వందలు మా అవి పూర్తయ్యే వరకు మరో సినిమా చేయకూడదు మరి ఇష్టమేనా ప్రతి సినిమాలో డూప్ లేకుండా చేస్తే ఇలాగే కట్లే ఎక్క అవుతాయి మరి చక్రపాణి గారు